ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను. ఆల్రెడీ మీతో మేము ఆల్రెడీ ఒక ఫస్ట్ వీడియో తీసాం అనమాట. ఆ వీడియోలో ఏంటంటే చాలా మాకు లైక్స్ వచ్చాయి, ప్లస్ చాలా రెస్పాన్స్ చాలా బాగుంది.
అవునవును. ఓకే.
అందుకే మళ్ళీ మా దగ్గర ఉన్న వాటిలో ఏంటంటే లేటెస్ట్ అని కొంచెం అప్డేట్స్ వచ్చాయన్నమాట. దాని గురించి మళ్ళీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
యాక్చువల్లీ మా దగ్గర ఏంటంటే మా ఆఫీస్ వచ్చేసి గుంటూరులో అరండల్పేట 12/1లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంటుంది. పైన సెకండ్ ఫ్లోర్లో మా ఆఫీస్ ఉంటుంది అనమాట.
ఓకే.
మా దగ్గర ఏంటంటే యూమి ఎంబ్రాయిడరీ మిషన్స్ సేల్స్ సర్వీస్ రెండు ఉంటాయి అనమాట. ఈ యూమి ఎంబ్రాయిడరీ మిషన్స్లోనే సింగిల్ హెడ్లో 4 మోడల్స్ ఉంటాయి అనమాట.
ఓకే. సింగిల్ హెడ్లో. ఓకే.
సింగిల్ హెడ్లో 4 మోడల్స్ ఉంటాయి. ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇదిగోండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది బేసిక్ మోడల్. అది వచ్చేసి మీకు 14 by 8 frame size ఉంటుంది అనమాట.
14 by 8. Okay.
ఆ ఫ్రేమ్ సైజ్లో మీకు ఏంటంటే 8 నీడిల్స్ ఉంటుంది అనమాట. దాంట్లో మీరు ఏంటంటే హాఫ్ నెక్ ఒకసారి, హాఫ్ నెక్ ఒకసారి జాయింటింగ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ ఒకసారి, తర్వాత 2 హ్యాండ్స్ 2 టైమ్స్, మొత్తం కూడా 5 టైమ్స్ పట్టిద్ది అనమాట సింపుల్ బ్లౌజ్ వచ్చేసి.
Simple blouse.
కాకపోతే మీకు ఏంటంటే అది తీసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే ఆల్రెడీ మీరు సింగిల్ నీడిల్ అంటే ఒకటే సూది ఉండే మిషన్ తీసుకొని బయట చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనమాట. దాంట్లో జరీ రాదు, ప్లస్ ఇంకా ఏంటంటే ఎక్కువ టైం పట్టిద్ది, ప్లస్ ఒక డిజైన్ అనేది చాలా డిజైన్లో ఎక్కువ కలర్స్ ఉండటం వల్ల ఏంటంటే మాటి మాటికి మీరు థ్రెడ్ మార్చుకోవాలి. అదంతా లేకుండా మీరు ఏంటంటే జస్ట్ మా యూనిలో బేసిక్ మోడల్ తీసుకుంటే చాలా చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట వర్క్. దాని కాస్ట్ వచ్చేసి 2,24,000 20,000 ఉంటుంది, 2,40,000 ఉంటుంది, 40,000 ఉంటుంది.
2,40,000 ఉంటుంది. ఓకే.
తర్వాత మీరు దానికన్నా మీరు కొంచెం బెటర్ మోడల్కి వెళ్ళాలి అంటే అది కూడా మా దగ్గర యూమీలోనే 12 నీడిల్స్ ఉంటుంది. అంటే 12 needles ఉంటుంది.
12 needles. ఓకే.
ప్లస్ దానికి ఏంటంటే విత్ స్టాండ్ వచ్చింది.
స్టాండ్.
అది వచ్చేసి మీకు ఏంటంటే ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ ఒకసారి, ఫ్రంట్ నెక్ ఒకసారి, 2 టైమ్స్ 2 టైమ్స్.
సో మనం మామూలుగా ఇప్పుడు ఇది ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ అవ్వాలంటే ఎంత టైం పడుతుంది మామూలు?
మీకు అంటే ఎంబ్రాయిడరీ మిషన్లో మగ్గం వర్క్ చేసుకోవచ్చు. ఆ డివైసెస్ కూడా మా దగ్గర వచ్చాయి. నేను దాన్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
అది ఎలా ఉంటుందంటే ఆ డిజైన్లో ఉన్న స్టిచెస్ని బట్టి ఉంటుంది.
సిచ్యుయేషన్ బట్టి ఉంటుంది.
అంటే ఇప్పుడు డిజైన్ అనేది ఇప్పుడు సింపుల్ డిజైన్ ఉంటుంది, ఎల్బో హ్యాండ్ డిజైన్ ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. దాన్ని బట్టి టైం అనేది మనకి ఉంటుందన్నమాట.
ఓకే.
ఇప్పుడు నేను మీకు ఏంటంటే సెకండ్ మోడల్ చెప్తున్నాను కదా, అదేంటంటే 12 by 16 frame size. ఆ 12 by 16 frame సైజులో ఏంటంటే విత్ స్టాండ్తో వస్తుంది, 12 నీడిల్స్ ఉంటుంది.
12 నీడిల్స్ ఉంటుంది.
ప్లస్ దాంట్లో ఏంటంటే మీకు బ్యాక్ నెక్ ఒకసారి, ఫ్రంట్ నెక్ ఒకసారి, 2 హ్యాండ్స్ 2 టైమ్స్, మొత్తం జాయింటింగ్ అనేది ఉండదు. ఫస్ట్ మిషన్లో ఏంటంటే జాయింటింగ్ ఉంటుంది, సెకండ్ మిషన్లో జాయింటింగ్ ఉండదు. దాని కాస్ట్ వచ్చేసి 3,40,000.
3,40,000.
మీరు ఇంకా దానికన్నా అప్డేటెడ్ మోడల్కి వెళ్ళాలి అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదనమాట.
ఇది. ఓకే. సో మనకి వర్కింగ్ అనేది ఈ విధంగా అవుతుంది. మామూలుగా ఇది వర్క్ నేర్చుకునే వాళ్ళు కానివ్వండి, అంటే నేను ఒకవేళ వర్క్ రాదు మనకి యూజింగ్ లేదు అనే వాళ్ళకి ఏమన్నా స్పెషల్గా ఏమన్నా ఉంటుందా?
అంటే మీకు ఏంటంటే ఈ వర్క్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. సపోజ్ మీరు ఒక ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఆ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలి అనుకుంటే వాళ్ళకేంటంటే ఎటువంటి నాలెడ్జ్ లేకపోయినా సరే వాళ్ళు మా ఆఫీస్కి వస్తే మేము దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే.
ఆ మిషన్ వచ్చేంత వరకు కూడా మీరు నేర్చుకోవచ్చు. నేర్చుకున్న తర్వాత మీరు తీసుకోవచ్చు అన్నమాట. దాంట్లో ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
సో మీకు మామూలుగా అది కూడా ఛార్జెస్ ఏమి ఉండవు మీరు?
ఛార్జెస్ అయితే ఏముండవు, ఫ్రీగా నేర్పిస్తాము.
ఓకే. సో నేర్పించడం కూడా ఫ్రీగా మీరే నేర్పిస్తారు.
ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మూడో మోడల్, యూమి ఎంబ్రాయిడరీ మూడో మోడల్.
మూడో మోడల్.
ఇది వచ్చేసి 12 నీడిల్స్ ఉంటుంది.
ఓకే.
ఈ ఫ్రేమ్ సైజ్ వచ్చేసి మొత్తం కూడా 20 బై 32.
ఓకే. 20 by 32.
అంటే ఈ 20 బై 32 ఫ్రేమ్ సైజులో ఏంటంటే మీకు all over back neck, front neck ఒకసారి, టూ హ్యాండ్స్ ఒకసారి, అంటే మొత్తం కూడా మీకు 2 టైమ్స్లో అయిపోతుంది.
ఓకే.
విత్ స్టాండ్తో వస్తుంది.
ఈ స్టాండ్తో సహా వస్తుంది.
ఇది వచ్చేసి చాలా లేటెస్ట్ మోడల్ అనమాట. ఇప్పుడు చెక్కు రన్నింగ్ మోడల్ అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి 4,25,000 ఉంటుంది దీని కాస్ట్.
4,25,000 ఉంటుంది.
25,000 ఉంటుంది.
ఒకవేళ ఇప్పుడు మరి ఫర్ సపోజ్ మనకి ఇంట్రెస్ట్ ఉండి మనం అంత పెట్టుబడి పెట్టలేకపోతే, అంటే ఇప్పుడు 4 లక్షలు అంటే ఒకేసారి అమౌంట్ కట్టలేరు కదా.
ఇప్పుడు 4,25,000లో కూడా మేము ఏంటంటే ప్రజెంట్ వచ్చేసి ఒక 10% అనేది మేము ఆఫర్ ఇస్తున్నాం.
ఓకే.
అప్పుడు ఏంటంటే దీని కాస్ట్ అనేది 3,82,500, 82,500 దీని Original price.
3,82,500. okay. Original price. ఇప్పుడు ఆఫర్ పోను.
ఆఫర్ పోను.
నార్మల్గా అంటే మనకి ఇప్పుడు అంతా కూడా మనం అమౌంట్ కొంతమంది పెట్టలేని వాళ్ళు, అంటే బిలో యావరేజ్ లో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమన్నా ఉంటుందా?
అవును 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 అవును. ఇప్పుడు ఏంటంటే సార్, మీరు ఇప్పుడు అంత అమౌంట్ పెట్టలేని వాళ్ళకి ఏంటంటే ఈఎంఐ ఆప్షన్ ఉంటుంది. అంటే అది ఎలా అంటే, సపోజ్ మీరు బ్యాంకులో మీరు లోన్ ట్రై చేయాలి.
ఈఎంఐ ఆప్షన్
ఆ బ్యాంకులో లోన్ ట్రై చేస్తే మా తరపు నుంచి మేము కొటేషన్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాము. ఆ కొటేషన్ తీసుకుంటే వాళ్ళు మీకు ఎక్కడైతే అకౌంట్ ఉంటుందో అక్కడ ఆ బ్యాంక్కి వెళ్ళి మీరు ఆ కొటేషన్ సబ్మిట్ చేస్తే ఆ కొటేషన్ మీద మీకు మీ సిబిల్ స్కోర్ అయినా చెక్ చేసి బాగుందనుకుంటే వాళ్ళు 60 నుంచి 70% అలా ఇస్తారు. మీ రిమైనింగ్ అమౌంట్ మీరు అరేంజ్ చేసుకోవాలన్నమాట.
మీరు వేసుకోవాలి. ఓకే, మనకి ఎటు 10% డిస్కౌంట్ ఉంది కాబట్టి మనకి 70% వచ్చినా 20% అనేది మీరు వేసుకోవాలి.
బ్యాంకు వాళ్ళు అనేది 70% ఇచ్చారనుకోండి, రిమైనింగ్ 30% కస్టమర్ అనే వాళ్ళు అరేంజ్ చేసుకోవాలి. వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఇచ్చే 70%, కస్టమర్ అరేంజ్ చేసుకున్న 30%, 100% మేము కొటేషన్ ఇచ్చాం కదా, ఆ కొటేషన్లో మా అకౌంట్ నెంబర్ ఉంటుంది, దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తారనమాట.
ఓకే. సో ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు మనం ప్రజెంట్ ఉంది గుంటూరులో కదా బ్రో.
అవును,
సో మనకి ఇంకా వేరే వేరే చోట్ల ఏమన్నా ఉందా బ్రాంచెస్? ఎక్కడెక్కడ ఉన్నాయి మామూలుగా?
ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే మా హెడ్ ఆఫీస్ వచ్చేసి సికింద్రాబాద్లో ఉంటుంది, ప్యారడైజ్ దగ్గర, సిటీసీ పక్కన.
ఓకే.
అది వచ్చేసి హెడ్ ఆఫీసు. తర్వాత మన ఆంధ్రాలో వచ్చేసి గుంటూరు, రాజమండ్రి, వైజాగ్. అదేవిధంగా తమిళనాడులో చెన్నై ఉంది, బెంగళూరులో మన బెంగళూరులో ఉంది.
ఓకే.
అదేవిధంగా మన మహారాష్ట్రలో పూణే ఉంటుంది. ప్లస్
సో మనం ఇక్కడ దాకా వచ్చి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏ జిల్లా అంటే ఏ తెలంగాణ అయితే తెలంగాణ.
అవును, మీకు ఎక్కడైతే మీకు నియరెస్ట్ అంటే దగ్గర ఏదైతే బ్రాంచ్ ఉందో అక్కడికి వెళ్ళి మీరు విజిట్ చేసి అక్కడ మీరు డెమో చూసుకుని డైరెక్ట్గా అక్కడి నుంచి మీరు మిషన్ బుక్ చేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత నేను ఇప్పుడు ఇది మూడో మోడల్ చూపాను కదా, దీని తర్వాత ఏంటంటే ఇంకోటి ఉంది.
ఓకే. నెక్స్ట్ మోడల్ అన్న?
ఇది వచ్చేసి మన యూమి ఎంబ్రాయిడరీలోనే సింగిల్ హెడ్లో high model, top model.
High model, top model. Okay.
ఇది last model, top model.
So దీనికి నీడిల్స్ ఎన్ని వస్తాయండి?
ఇది వచ్చేసి దీనికి కూడా 12 నీడిల్స్ ఉంటాయి, 12 నీడిల్స్ ఉంటుంది.
12 ఉంటాయి. ఓకే. మనకు చూసుకుంటే ఇదే కదా నీడిల్స్ అనేది.
కాకపోతే అవును అవును.
సో 12 నీడిల్స్ అయితే మనకి ఇక్కడ కనపడుతూ ఉంది.
ఇది వచ్చేసి మీకు ఏంటంటే ఈ ఫ్రేమ్ సైజులో మీకు ఏంటంటే కంప్లీట్గా బ్లౌజ్ అనేది ఒకేసారి అయిపోతుంది.
సో మనకి ఇక్కడ పడుతున్న వర్క్ అనేది ఇక్కడ మన ఆప్షన్లో పెట్టుకోవచ్చు.
అవును అవును, చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే. ఓకే.
సో మనకి ఇలా వర్కింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అంటే మనం సెలెక్ట్ చేసుకుంటే వర్క్ అనేది ఆటోమేటిక్గా ఇక్కడ కలర్స్ కానివ్వండి ఏదైనా డిజైన్ పడిపోతుంది.
అవును అవును అవును
ఓకే. సో మనకి ఇదంతా కూడా నేర్పిస్తారు ఫ్రీగానే.
అవును అవును. మీరు వచ్చేసి ఈ ఫ్రేమ్ సైజ్ మొత్తంలో కూడా బ్లౌజ్ అనేది ఒకేసారి అయిపోతుంది.
ఓకే.
అదేవిధంగా మీరు శారీ బోర్డర్స్ కానీ డ్రెస్సెస్ కానీ ఇవన్నీ కూడా దీని మీద చాలా ఈజీగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 5,50,000 ఉంటుంది.
ఓకే. 5,50,000.
50,000. దీంట్లో కూడా మనం 10% డిస్కౌంట్ ఇస్తున్నాం. అప్పుడు మీకు వచ్చేసి 4,95,000 ఉంటుంది.
సో మనకి మగ్గం వర్క్ కూడా ఆటోమేటిక్గా ఇక్కడ రెడీ అయిపోతుంది.
ఎంబ్రాయిడరీ మిషన్లో ఏంటంటే మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
సపోజ్ మీరు చూస్తున్నారు కదా, ఇది బీడ్స్ అంటే పూసలు అనమాట.
ఓకే.
ఇదేమో సీక్వెన్స్ చమ్కీలు అనమాట. ఇది వచ్చేసి కార్డింగ్ వర్క్, జర్దోజీ వర్క్ అంటారు.
ఓకే.
ఈ మూడు కూడా మీకు ఇది మిషన్ కాస్ట్లో రాదు. ఆ devices cost separate, machine cost separate.
Okay. So ఈ డివైసెస్ అనేది ఎక్స్ట్రా అడిషనల్ ఉంటుంది.
ఇప్పుడు ఇది వచ్చేసి ఎక్స్ట్రా అనమాట. అటాచ్ చేసుకుంటే మీకు ఎంబ్రాయిడరీ మిషన్లో కూడా ఎంబ్రాయిడరీ వర్క్తో పాటు మగ్గం వర్క్ కూడా వస్తుంది అనమాట.
ఓకే.
ఇది లేటెస్ట్గా వచ్చింది.
సో టోటల్గా మామూలుగా సుమారు టోటల్గా ఎంత ఉంటుంది మొత్తం కలిపేసి అయితే?
ఇప్పుడు మీకు ఈ డివైసెస్ వచ్చేసి మీకు 2,05,000 ఉంటుంది.
Okay.
Only embroidery machine work వచ్చేసి 5,50,000 ఉంటుంది. దాంట్లో మనం 10% డిస్కౌంట్ పోతే 4,95,000 ఎంబ్రాయిడరీ మిషన్. అది కాకుండా ఈ మూడు కలిపితే డివైసెస్ 2,05,000.
4 లక్షలు. ఓకే.
మొత్తం కూడా మీకు 6 lakhs ఉంటుంది ఆ devices కలుపుకోండి.
6 lakhs కలుపుకొని.
మీరు డివైసెస్ అనేది ఈ మిషన్కి పెట్టుకోవచ్చు. ఇందాక చెప్పాను కదా, ఆ మిషన్ కూడా మీరు అటాచ్ చేసుకోవచ్చు.
ఓకే. సో మనకు ఇప్పుడు మొత్తం కలిపితే దేనికైనా సరే అటాచ్ చేసుకోవచ్చు మన పర్సన్ అంటే మనం సోమతని.
కాకపోతే మిషన్ కాస్ట్ సపరేట్గా ఉంటుంది, డివైసెస్ కాస్ట్ సపరేట్గా ఉంటుంది.
ఓకే. సో మనకు వచ్చేసరికి ఏదైనా సరే ఆప్షన్స్ మనకి అన్నీ కూడా మీరు ఒకవేళ ఇక్కడికి వచ్చే నేర్చుకోవాలా లేదంటే ఇళ్ళ దగ్గర కానివ్వండి ఎక్కడైనా నేర్పిస్తారా మామూలుగా?
ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు మీరు దీని మీద ఎటువంటి అవగాహన లేకపోతే మీరు ఇక్కడికి వచ్చి నేర్చుకోవచ్చు, నేర్చుకున్నాకనే మిషన్ తీసుకోవచ్చు.
ఓకే.
లేదా మీరు మిషన్ తీసుకున్న తర్వాత కూడా మా టెక్నీషియన్ మీ ఇంటికి వచ్చి కంప్లీట్గా మీకు వచ్చేంతవరకు నేర్పిస్తారు.
సో అంటే మనకి ఇక్కడే కాదు ఇంటికి వచ్చి కూడా నేర్పించడం అంటే ఉంటుంది.
సో ఇంటికి వచ్చి కూడా మా టెక్నీషియన్ నేర్పిస్తారు.
Okay.
ఎందుకంటే మా దగ్గర ఉన్న యూని ఎంబ్రాయిడరీ మిషన్స్ అన్నిటికి కూడా 2 years పాటు వారంటీ ఉంటుంది, ప్లస్ 2 years పాటు సర్వీస్ ఉంటుంది. అంటే Warranty అంటే మిషన్ మొత్తానికి ఉంటుంది.
Okay.
ఏదైనా స్పేర్ పార్ట్స్ పోయినా సరే కొత్త రీప్లేస్మెంట్ చేస్తాం.
ఓకే.
అదేవిధంగా సర్వీస్, మిషన్ కొన్న రోజు నుంచి మీకు 2 సంవత్సరాల పాటు సర్వీస్ అనేది ఫ్రీగా ఉంటుంది.
Free servicing.
మా ఫ్రీ Service, మా టెక్నీషియన్ మీ ఇంటి దగ్గరకు వచ్చి సర్వీస్ చేసి వెళ్ళిపోతారు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అదేవిధంగా ఒకవేళ 2 years service అయిపోయింది అనుకోండి, మళ్ళీ AMC ఉంటుంది. అంటే వారంటీని మీరు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
ఓకే.
అంటే ఇయర్ ఇయర్ అంటే మీ దగ్గర మిషన్ ఉన్నంత కాలం కూడా వారంటీని పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు.
దాని మీద సమ్ ఛార్జెస్ అనేవి తీసుకుంటాం.
ఓకే.
ఈ ఆప్షన్ అనేది మీకు ఏ కంపెనీలో కూడా ఉండదన్నమాట. అదేవిధంగా మాకు టెక్నీషియన్ అనేవాళ్ళు కూడా 2 times demo ఉంటుంది. ఫస్ట్ డెమో ఉంటుంది, సెకండ్ డెమో ఉంటుంది. అదేవిధంగా ఈ మిషన్ సంబంధించిన ప్రతి ఒక్క మెటీరియల్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. Threads, zaris, stitching paper, mirror sheets ప్రతి ఒక్కటి కూడా మీరు మా బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి మీరు తీసుకోవచ్చు.
Okay.
లేదా డైరెక్ట్గా మీరు ఆర్డర్ చేసుకుంటే మేము కొరియర్ చేస్తాం. అలా.
ఓకే. సో అంటే ఇప్పుడు మనకి ఎలాంటి ఈ మెటీరియల్కి సంబంధించిన ఏ మెటీరియల్ అయినా సరే మన దగ్గర అవైలబుల్గానే ఉంటుంది. సో మనమే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకే. సో మనకు వచ్చేసరికి వర్క్ అనేది ఈ విధంగా పడుతుంది.
సో మనకి ఇప్పుడు మామూలుగా దారాలైనా ఏదైనా కూడా మనకి అవైలబుల్గా దొరుకుతుంది మన దగ్గరే.
మన దగ్గర అన్నీ ఉంటాయి.
ఓకే. సో మనకు వచ్చేసరికి ఆప్షన్స్ కానివ్వండి, ఇక్కడ చూసుకుంటే డిజైన్ చూసారా ఎలా పడుతుందో. సో ఇది మామూలుగా ఇది ఫుల్ అయిపోతుంది అనమాట. సో మనకు వచ్చేసరికి థ్రెడ్ కానివ్వండి, కలర్స్ కానివ్వండి, మీకు నచ్చినట్టయితే పెట్టుకోవచ్చు. సో ఆప్షన్స్ అయితే మొత్తం కూడా మీకు క్లారిటీగా నేర్పించడం అయితే ఉంటుందన్నమాట.